అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ శ్రీమన్నారాయుడు ఈరోజు యోగ నిద్రలోకి వెళ్ళే రోజు. ఇది ఎంతో శుభప్రదమైన రోజు. అలాగే ఆషాఢ మాసంలో వచ్చే ఈ తొలి ఏకాదశి పండుగ మనకి హిందువులందరికీ కూడా మొదటి పండగ. ఈ పండగతోనే మనకి పండగలన్నీ కూడా మొదలవటం జరుగుతుంది. ఆ శ్రీమన్నారాయణని అందరూ కూడా స్మరించుకుంటూ ఇవాళ మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. తొలి ఏకాదశి సాయం సంధ్య వేళ నేను చేసుకున్న పూజా విధానం అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా పద్మావతి సమేత శ్రీమన్నారాయణుడికి ముందుగా మంచినీళ్ళతో అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత స్వచ్ఛమైన ఆవు పాలతో స్వామివారికి అభిషేకం చేసుకుని అభిషేకానంతరం స్వామివారికి గంధము కుంకుమ బొట్టులతో అందంగా అలంకరించుకొని ఒక పళ్ళెంలో అందంగా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ ఏకాదశికి పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. బియ్యపిండి బెల్లం కలిపిన ప్రమిదలు చేసుకొని అందులో చక్కగా నువ్వుల నూనె పోసుకొని దీపం వెలిగించాను. దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు వేసి దీపాలను అందంగా అలంకరించుకొని దీపం దీపం జ్యోతి పరబ్రహ్మం అంటారు. దీపమే మనకి పరబ్రహ్మంతో సమానం. ఈ వెలుగుతున్న దీపాన్నే మనం ఆ శ్రీమన్నారాయణుడిగా భావన చేసుకొని ఆ శ్రీమన్నారాయణకి నమస్కారం చేసుకొని నమస్కారం చేసుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన గోవిందనామాలను చదువుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన గోవింద నామాలను నూట ఎనిమిది నామాలను కూడా మనస్ఫూర్తిగా మంచిగా శ్రద్ధగా చదువుకోవాలి. ఈ తులసి మొక్క నీడలో తులసి దళం పెట్టలేదని నేను బాధపడకుండా ఆ తులసమ్మ నీడలోనే ఈ శ్రీనివాసుడిని పెట్టుకొని శ్రీనివాసుడిని అయితే పూజ చేసుకుంటున్నాను. ఆ శ్రీనివాసుడికి తులసి దళాలతో అర్చన చేయడం ఎంతో ప్రీతి అని అందరికీ తెలిసిన విషయమే. అయితే తొలి ఏకాదశికి తులసి ఆకులతో పూజ చేసుకోవడం చాలా మంచిది. అయినప్పటికీ కూడానే మనం తొలి ఏకాదశి రోజు కానీ ద్వాదశి రోజున కానీ తులసాకులు తులసి చెట్టు నుండి వేరు చేయడం అసలు మంచిదే మంచి అయిన విషయం కాదు. ఎందుకంటే ఆ రోజులు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన రోజులు. ఆ రోజుల్లో తులసమ్మ అంటే మహాప్రీతి కాబట్టి ఆ రోజుల్లో మనం తులసాకులను అయితే తులసి చెట్టు నుండి కోయకూడదండి. ఈ ఆకులను స్వామివారికి సమర్పించిన స్వామివారి పుణ్యానికి బదులు మనకి పాపమే చుట్టుకుంటుంది. ఎందుకంటే తులసాకులు ఏకాదశి, ద్వాదశి అటువంటి పుణ్యతిథుల నాడు తులసి చెట్టు నుండి వేరు చేయడం మహాపాప పాపమని పెద్దలు పూజ్యులు చెబుతున్నారు. కనుక అటువంటి కార్యక్రమాలు చేయకండి. శ్రీనివాసుడికి గోవిందనామాలంటే చాలా ఇష్టం కాబట్టి గోవిందనామాలతో అర్చన చేసుకుందాం. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నిమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుగణ పాలక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఇలా గోవిందనామాలు నూట ఎనిమిది నామాలు కూడా చదువుకుని ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించుకోవాలి. దీపం చూపించి, ధూపం చూపించి నైవేద్యం స్వామివారికి ఎంతో ఇష్టమైన సలివిడి వడపప్పు.
స్వామివారికి ఎంతో ఇష్టమైన సలివిడి వడపప్పు నైవేద్యంగా సమర్పించుకున్నాను. స్వామివారికి దీప ధూప నైవేద్యాలు సంప సమర్పించుకున్న తర్వాత హారతినైతే కర్పూర హారతినైతే ఇవ్వాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఆ కర్పూరం దొరకని పక్షంలో.
అది దొరకని పక్షంలో మామూలు కర్పూరంతో అయినా కూడా హారతి నేర్చుకుంటే చాలా మంచిది. స్వామివారి కర్పూర హారతిని సమర్పించుకుంటున్నాను. తులసమ్మకు కూడా కర్పూర హారతిని ఇస్తున్నాను. ఆ తర్వాత అలా మూడు సార్లు స్వామివారి కళ్ళకు హారతిని చూపించాలి. తర్వాత హారతి చుట్టూ కొంచెం వాటర్ వేసుకుని మన కళ్ళకి ఇంటిల్లపాది కూడా హారతిని స్వీకరించాలి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమో నమః.
ఈ విధంగా నా పూజనైతే నేను ముగించుకున్నాను.
ఓం నమో వెంకటేశాయ నమో నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
నా తొలి ఏకాదశి పూజ మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు మీ ఇంట్లో ఏ విధంగా తొలి ఏకాదశి పూజలు చేసుకున్నారో నాకు కామెంట్ అయితే చేయండి. ఆ తర్వాత చక్కగా దీపం, ధూపం ఇలాగా సాంబ్రాణి కడ్డీతో ధూపాన్ని కూడా సమర్పించుకుని స్వామివారికి ధూపాన్ని కూడా వేయాలి. తులసమ్మకి, స్వామివారికి అలా ధూపాన్ని సమర్పించుకుని ఆ ధూపము ఆ సాయం సంధ్య వేళ ఆ ధూపం యొక్క హారతిలో స్వామివారు చాలా అందంగా అయితే కనబడ్డారు.